Hi friends, welcome back to Khushi Bangaram vlogs. మనకు ఎండాకాలం అంటే అందరికీ గుర్తొచ్చేది faluda drinks, ice creams, juices ఇవే కదా. దాంట్లో అందరికీ నచ్చేది మెయిన్గా ఫలూదా. ఇదైతే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా. దీంట్లో ఫ్రూట్ మిక్స్ ఫలూదా ఇది సపరేట్గా కూడా దొరుకుతాయి. మనం ఇప్పుడు ఈ వీడియోలో చూడబోయేది ఫ్రూట్ మిక్స్ ఫలూదా. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం ఇంట్లోనే నీట్గా బయట రెస్టారెంట్లో జ్యూస్ స్టాల్స్లో దొరుకుతుంది కదా, అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక టేబుల్ స్పూను చియా సీడ్స్ అంటే సబ్జా గింజల్ని తీసుకుని ఒక టెన్ మినిట్స్ నానబెట్టాలి. ఎక్కువసేపు అవసరం లేదు. కొన్ని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి ఒక బౌల్లో. ఇప్పుడు ఒకవైపు మనము బేస్ ప్రిపేర్ చేసుకుందాము ఫలూదాకి. దీనికి ఒక బౌల్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం సేమియా, మనం పాయసానికి యూస్ చేస్తాం కదా, అదే సేమియాని యూస్ చేసుకోవచ్చు. కొంతమంది చిన్న సేమియా కూడా యూస్ చేస్తారు, దాన్ని కూడా యూస్ చేయొచ్చు, కానీ దీనంత టేస్ట్ రాదు. ఇప్పుడు చూడండి, నేను పాయసానికి వేసే సేమియానే తీసుకున్నాను. ఇవి లైట్ కలర్ వచ్చేదాకా అంటే బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లో మనము హాఫ్ లీటర్ అన్ని చిక్కటి పాలు పోసుకోవాలి. దీంట్లో లైట్గా ఇవి ఉడికేలాగా మనము పాయసం ఎలా చేస్తామో అలాగే బాగా చిక్కగా అయ్యేదాకా దీన్ని ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇంకొక వైపు మనము కస్టర్డ్ పౌడరు, మీ దగ్గర కస్టర్డ్ పౌడరు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఫలూదా అన్నది. అది మనము ఒక four to five tablespoon, ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల దాకా వేసుకుని దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. చూడండి, పెద్ద గ్లాస్ ఒక వాటర్ వాటర్ తీసుకునేసి ఇలా కలుపుకోవాలి. ఒకవైపు ఏమో ఉడుకుతూ ఉంది కదా మనకు బేస్ సేమియా బాగా ఉడికేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం పాయసంలాగా చిక్కగా అవ్వాలి, అప్పటిదాకా బాగా కలపాలి. ఇలాగా చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఇలాగా. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక కప్పు అంటే మనము సేమియా ఎన్ని తీసుకున్నామో అన్ని సేమ్ అదే క్వాంటిటీలో మనము చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత నీట్గా ఇలా కలుపుకోవాలి. ఈ ఫలూదాని తినడానికి మనము బయట one twenty rupees one twenty rupees దాకా ఖర్చు పెడుతూ ఉంటాము ఫ్రూట్స్ మిక్స్ ఫలూదాకి. ఇంట్లోనే చాలా బాగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట వాళ్ళు ఏం వేస్తారో మనకు తెలియదు కదా, అందువల్ల ఎండాకాలం వచ్చిందంటే దాంట్లో కూడా పిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనము కస్టర్డ్ పౌడరు కలుపుకున్నాం కదా, దాన్ని దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా కలుపుతూ ఉండాలి. ఒకేసారి వేసారంటే అది గట్టి పడిపోతుంది. ఇప్పుడు చూడండి, దీంట్లో కొంచెం మనము ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పొడి అంటారు కదా, అది కూడా కొంచెం ఒక రెండు మూడు చిటికెలంతా వేసుకోవాలి. దీన్ని వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, దీన్ని లిడ్ క్లోజ్ చేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలి.
అలాగే దీన్ని ఇలా కుక్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లబడ్డానికి పక్కన పెట్టేసేయండి. ఇంకొక వైపు మనము ఫ్రూట్స్ని కట్ చేసుకుందాము. ఇక్కడ నేను మీకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను మ్యాంగో తీసుకున్నాను, మామిడికాయ, అలాగే ద్రాక్ష పండులు, అలాగే కొన్ని దానిమ్మ గింజలు, ఒక అరటి పండు, ఒక యాపిల్ తీసుకున్నాను. దీంట్లో మనము ఎన్ని కావాలో అన్ని క్వాంటిటీలో వేసుకోవచ్చు. నేను కొంచెమే వేసుకుంటున్నాను. మనకు రెండు గ్లాసులు ఫలూదా కావాలి కాబట్టి కొంచెమే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగ చూడండి, మీకు నచ్చినట్టు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. మరొక వైపు మనము సబ్జా గింజలు నానపెట్టుకున్నాం కదా, అవైతే చాలా. అలాగే దీంట్లోకి కొన్ని ఇలాగా రౌండ్ సర్కిల్ షేప్లో మనము గ్రేప్స్ని కూడా ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఎన్ని కావాలో అన్ని కట్ చేసుకోవచ్చు. కాకపోతే టేస్ట్కి తగినన్ని కట్ చేసుకుంటే మనకు రుచి చాలా కమ్మగా ఉంటుంది కదా ఫైనల్గా తినేటప్పుడు. ఇప్పుడు చూడండి, కొంచెం యాపిల్ అంటే దీన్ని కూడా అంతే, మీరు కొంచెం మీకు క్వాంటిటీకి సరిపడా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తొక్క వద్దు, మేము తొక్క తీసేస్తాము అనేవాళ్ళు పైన లేయరు తీసేయవచ్చు. లేదు అలానే మాకు బాగా నచ్చుతుంది అనేవాళ్ళు అలానే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అలానే వేసేస్తున్నాను. అలాగే ఒక అరటిపండు, మీ దగ్గర ఎలాంటి అరటిపండు ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. చిన్న అరటిపండు ఉన్నా పర్లేదు, ఇది ఇలాంటి పెద్ద అరటిపండు అయినా పర్లేదు. ఇలాగా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కల కింద. ఇప్పుడు మామిడి పండు కూడా ఇలాగ చిన్న చిన్న పేస్ట్ల కింద కట్ చేసుకున్నాను చూడండి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఇప్పుడు మనము ముందే నానబెట్టుకున్న సబ్జా గింజల్ని ఇలా కొన్ని ఒక టేబుల్ స్పూన్ అని వేయాలి. తర్వాత మనం కట్ చేసుకున్న అన్ని ఫ్రూట్స్ని కూడా ఇలాగా ఒక లేయర్ లాగా వేయాలి. మీకు నచ్చినన్ని ఫ్రూట్స్ వేసుకోవచ్చు, నచ్చిన వెరైటీ ఫ్రూట్స్ని మీరు దీంట్లోకి వేసుకోవచ్చు ఫ ఫలూదాలోకి. అలాగే ఒక లేయరు కొంచెం టుటీ ఫ్రూటీ, అలాగే ఒక లేయరు మనము డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బేస్ని కూడా దీంట్లో వేయాలి. ఇప్పుడు చూడండి, నేను ఒక two to three tablespoon అంతా వేస్తున్నాను దీంట్లోకి. మీకు కొంచెం క్వాంటిటీ తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇంకొక లేయరు సబ్జా గింజల్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. తర్వాత ఫ్రూట్స్ ఇలాగే మనం ఎంత పెద్ద గ్లాస్ తీసుకున్నా సరే మనము స్టెప్ బై స్టెప్ ఇలాగే దాన్ని మంచిగా డెకరేటివ్గా కనిపించేలాగా మనము వేసుకోవాలి. డెకరేటివ్గా కనిపించడమే కాదు, మనకు తినడానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మీ దగ్గర ఏ ఐస్ క్రీమ్ ఉంటే ఆ ఐస్ క్రీము, నేనైతే వెనిలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వేస్తున్నాను. తర్వాత ఒక చిన్న ముక్క చెర్రీ పెడుతున్నాను. అలాగే పైన డెకరేటివ్గా కనిపించడానికి కొంచెం ట్యూటీ ఫ్రూటీ కూడా వేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, మనకు ఇంట్లోనే చక్కటి కమ్మగా ఉండే ఫలూదా, ఎండాకాలంలో అందరికీ ఇష్టమయ్యే ఫలూదా రెడీ అయిపోయింది. దీన్ని ఇంట్లోనే మనము రెడీ చేసుకుని ఇంట్లో అందరూ ఫ్యామిలీతో పాటు మనము ఇంట్లోనే తినొచ్చు. అదే బయట అయితే మనకు చాలా స్పెండ్ చేయాలి అమౌంట్. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
A Apple.
ఫలూదా తిని మా అమ్మ ఎంత హ్యాపీగా
B for
Ball.
నచ్చినట్టు ABCDs చెప్తుందో చూడండి.
C for
Ball.
మీరు కూడా ఇలాగా పిల్లల్ని హ్యాపీగా
ball. C for
Oh, daddy.
ఉంచాలంటే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంట్లోనే పిల్లలకి చేసి ఇవ్వాలి.
The
D for
dog. My dog.
E for F for
My elephant. Fish. My fish.
ఆడు చూసు. F for G for G G
Fish. Donkey. Cat.
H for I for
Window. I can my
J for jaggery.
My Joey. Joey.
K for
Kite. My kite.
L for lion.
Oh, lion.
M for M M
Next. Huh? Next.
N కాదు, M.
Amma.
M for mat,
Vastu. Oh.
mango mat. N for
Next.
O for
Orange.
P for
Parrot.
Q for queen.
Green.